ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. మనకి చాలామందికి చెప్పాను నేను, మనకి 24వ తేదీ ఉదయం నుంచి 25వ తేదీ మధ్యాహ్నం వరకు మనకు ఉన్నటువంటి పౌర్ణమి ఘడియలు, ముఖ్యంగా 25వ తేదీ మనకి పౌర్ణమి సోమవారం, ఆ రోజున గ్రహణము ఉన్నదని చెప్పేసి చాలామంది ఇబ్బందులు పెడుతున్నారు. ఆ విషయం లేదన్న విషయాన్ని మీ చెప్పి ఉన్నాను నేను. అయితే మనకి కొన్ని కొన్ని దేశాలు అంటే లైక్ జర్మనీ కానివ్వండి, ఇంగ్లాండు, ఫ్రాన్సు, తర్వాత ఐర్లాండు, తర్వాత వచ్చేసరికి మనకి స్పెయిన్లోను, సౌత్ నార్వేలోను అండ్ బెల్జియంలో, తర్వాత కొంత జపాన్లో, పసిఫిక్ ఓషియన్ మీద కొంతవరకు ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది. మరి అక్కడున్న వాళ్ళు మన వాళ్ళు చెప్పాలి కదా, అక్కడున్న మన వాళ్ళకి మనము ఈ యొక్క ఎఫెక్ట్ ఉంది చెప్పాలి కదా. మరి గ్రహణం తర్వాత ఏ రాశుల వారికి ఎఫెక్ట్ ఉంది అని అడుగుతున్నారు చాలామంది. దాదాపు ఏ రాశి వారికి ఎఫెక్ట్ ఉంటుంది మనకి ముఖ్యంగా అంటే కన్యా రాశి వారికి, మీన రాశి వారికి మరియు మేషరాశి వారికి కూడా ఎఫెక్ట్ ఉంది. కన్యా, మీన, మేషం కొద్దిగా ఒక 50% ఎఫెక్ట్ కుంభరాశికి కూడా ఉంది. సో ఈ నాలుగు రాశి వారు అంటే టీ షేప్ ఉన్నటువంటి రాశుల వారు, కన్య నుంచి స్ట్రెయిట్గా సప్తమ స్థానం మీనం, దాని పక్కన ఉన్నటువంటి మేషము, దాని కింద ఉన్నటువంటి కుంభం, ఈ నాలుగు రాశుల వారి మీద కొద్దిగా నెగిటివ్ ప్రభావం పడే అవకాశం బలంగా కనబడుతోంది. కాబట్టి మీనము, కన్యా, ఎందుకంటే హస్తా నక్షత్రంలో కన్యా రాశిలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. సుమారుగా మనము ఇండియన్ టైం ప్రకారం చెప్పుకుంటే మధ్యాహ్నం 11:30 నుంచి ప్రారంభమవుతుంది. ఈ రవి చంద్రులకి మధ్యలో భూమి వెళ్ళడం అంటే భూమి తిరగడం వల్ల చంద్రుని యొక్క కాంతి అనేది ఒకవైపున భూమి మీద మనకు పడట్లేదు కాబట్టి అక్కడ మనకి గ్రహణం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇప్పుడు హస్తా నక్షత్రంలో కన్యా రాశి వారికి గ్రహణం ఎఫెక్ట్ ఉంది, ఎక్కువగా ఉంది కనుక కొద్దిగా మనము కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఐర్లాండు, జపాను, అలాగే సౌత్ నార్వేలోను, అలాగే జర్మనీ, ఇలాంటి చోట్లలో మాత్రమే, అంటే పశ్చిమ దేశాలలో మాత్రమే మనకి గ్రహణ ప్రభావం ఎక్కువ ఉంది. ఈ కన్యా, మీనము, మేషము, కుంభరాశి వారు జాగ్రత్తగా ఉంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇప్పుడు కంగారు పడుతూ, ఎందుకంటే మనకి గ్రహణం లేదనగానే ఇప్పుడు మనకి ఐర్లాండ్ నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు, శ్రీ వెంకటేశ్వరరావు గారు ఐర్లాండ్ నుంచి ఫోన్ చేశారు. అలాగే మనకి జర్మనీ నుంచి మేఘనారెడ్డి ఆవిడ ఫోన్ చేశారు. అక్కడ గ్రహణ సమయం ఎప్పుడుందండి, మా గ్రహణం ఉందన్నారు, ఈ టైం చెప్తున్నారు మాకు అని అడిగితే, అవునమ్మా మీ టైంకి మీకు గ్రహణం ఉంది, మీకు రాత్రి సమయం కాబట్టి ఆ సమయంలో మీకు గ్రహణం ఉంటుంది. కాబట్టి అక్కడ మీరు ఆ సమయంలో గ్రహణ టైం ప్రకారం అంటే ఇండియన్ స్టాండర్డ్ ప్రకారంగా మాత్రం మధ్యాహ్నం 11:40 నుంచి మాత్రమే గ్రహణం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మీరు ఇతర లోకల్ మీన్ టైం కరెక్షన్ చేసుకొని మీరు దాన్ని చూసుకోవచ్చును, దానికి ఇబ్బంది లేదు. కానీ ఈ దేశాల వరకు నేను మొదటిగా ఏం చెప్పానో ఆ దేశాల వరకు మాత్రమే ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. ఈ రాశుల వారికి మాత్రమే ఎక్కువగా ప్రమాదం కలిగించే అవకాశం. రెండవది, భౌతికమైనటువంటి భౌగోళికమైనటువంటి ప్రమాదం ఎక్కువ సూచిస్తుంది. భూకంపాలు కానీ, అంటువ్యాధుల ప్రబలడం కానీ, ఒక్కొక్క ప్రాంతంలో సునామీలు రావడం కానీ, ఏదైనా బిల్డింగ్లు పడిపోవడం కానీ, ఇటువంటివి అంటే భౌతికమైనటువంటి ప్రకృతి కొద్దిగా ప్రకోపం చెందేటువంటి అవకాశం ఉంటుంది. కనుక కాస్త ఈ గ్రహణ సమయంలో స్పెసిఫిక్గా ఈ కన్యా, మీన, మేష, కుంభరాశి వారు బయటికి వెళ్లకుండా ఉంటే మంచిది. అది ఏ దేశం చెప్పిన దేశాలంటల్లో కూడా ఖచ్చితంగా. కొంతమంది అడుగుతున్నారు, ఏమంటే మా అమ్మాయి జర్మనీలో ఉంది, మరి మా అబ్బాయి జపాన్లో ఉన్నాడు, మరి మా అమ్మాయి ఇంకొక అమ్మాయి ఐర్లాండ్లో ఉన్నారు, అంటే మా వారు తర్వాత ఎక్కడ మనకి ఫ్రాన్స్లో ఉన్నారు, మా యొక్క వియంపులు ఇంగ్లాండ్లో ఉన్నారు, మరి వీళ్ళందరి పేరు మీద మేము దానం చేయవచ్చా? ఎవరి పేరు దానం చేసుకోవడం ఇబ్బంది ఏం లేదు. దానం అనేది ఎవరికైనా బీదవారు చేసుకోవచ్చు, బ్రాహ్మణుడు చేయవచ్చును. ఈ కేతుగ్రస్తాస్త చంద్రగ్రహణ దోష నివృత్తి కొరకు మనము ఏం దానం చేయాలి అని అడుగుతారు చాలామంది. ఉలవలు, ఒక చిత్రమైన వస్త్రము, ఆవు నెయ్యి, అలాగే ఒక చంద్రబింబము, అలాగే బియ్యము లాంటివి మీరు కనుక ఇచ్చినట్టయితే దోష పరిహారం జరుగుతుంది. నేను కూడా ఇవ్వచ్చు. ఫలానా దేశం ఉన్నటువంటి ఇంగ్లాండ్లో అందరూ కూడా గ్రహణ దోషం పడకుండా ఆనందంగా ఉండడానికి, ఇంగ్లాండ్ ప్రజలందరూ కూడా బాగుండడానికి నేను దానం చేయవచ్చు. అంటే తీవ్రవాదుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందిగా. ఇటువంటి దరిద్రపు మత ఛాందస తీవ్రవాదులు ఒక ధార్మికమైనటువంటి పాటలు వింటుంటే కూడా మనల్ని వచ్చి కొట్టేటువంటి స్థాయికి దిగజారినటువంటి వ్యక్తులు కూడా అన్ని దేశాలు ఉన్నారు కదా. అటువంటి వ్యక్తులందరూ కూడా మనకి శత్రువులుగా కాకుండా మిత్రులుగా మనతో కలిసిమెలిసి ఉండేట్టుగా చూడమని చెప్పి భగవంతునికి మనం దానం చేసుకోవచ్చును. అంటే శత్రువులు కూడా మిత్రుడానికి, లేదా శత్రునాశనం కొరకు కూడా మనం దాని నాశనం అంటే ఏమిటి? చనిపోవడం కాదు. శత్రువులు కూడా మంచి వాళ్ళుగా మారడానికి మనం దానం చేసుకోవచ్చు. ఫ్రాన్స్లో ఉన్న వాళ్ళు, ఐర్లాండ్, జపాన్, తర్వాత ఫ్రాన్సు, తర్వాత జర్మనీ, ఇటువంటి దేశం అందరూ కూడా భౌగోళికంగా కూడా అందరూ కూడా సురక్షితంగా ఉండటానికి మనం ధ్యానం కూడా చేయవచ్చు. బట్ ఈ రాశుల వారికి ప్రమాదం, ఈ ప్రకృతి ప్రకోపంలో ఈ రాశి ఎఫెక్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండగలిగితే అదృష్టవంతమైన శుభయోగం ఉంటుంది. ఆ సమయంలో మీరు గ్రహణ సమయంలో బయటకు వెళ్లకుండా ఉంటే చాలు అన్న విషయాన్ని గుర్తించుకుంటే సరిపోతుంది. ఈ విషయం మీ రాశుల వారికి దాన ధర్మాలు చేసుకోవడం ఉత్తమం. ఆ సమయంలో తప్పకుండా భగవద్గీత పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు అని తెలియజేసుకుంటూ ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలని మరొకసారి హెచ్చరిస్తూ, మన భారతదేశంలో ఎటువంటి గ్రహణ సూచన లేదు కాబట్టి ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా పాటించవలసిన అవసరము లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఇంకొక మరో విశేషం, సూర్యోపాసకులు ఉంటారు కొంతమంది, సూర్యోపాసకులు ఉంటారు కదా. ఈ సూర్యోపాసకులు లాంటి వాళ్ళు గ్రహణ సమయంలో తప్పకుండా జపం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వారు మాత్రం వారికి తప్పకుండా మీ యొక్క విధి విధానం, గ్రహణ సంబంధ సూచితమైనటువంటి విధి విధానాలు, ఆ యొక్క ప్రాముఖ్యతల్ని, నియమనిష్టలు పాటించవలసిన అవసరం ఉంటుంది. కొంతమంది సూర్యోపస్థ ఉంటారు, అంటే సూర్యుడిని ఉపాసించేవాళ్ళు. కాబట్టి వారు మాత్రం తప్పకుండా ఏ గ్రహణం వచ్చినా సరే వారు తప్పకుండా జపం చేసుకుంటారు. అలాంటి వాళ్ళు జప తప హోమాదులు జరుపుకోవచ్చును. శుభమస్తు. నమస్కారం. తప్పకుండా ఇటువంటి శుభమైనటువంటి విశేషాల గురించి చెప్తున్నాను కదా, మరి మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.